Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ veg momos. ఈ momos అంటే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎస్పెషల్లీ పిల్లలైతే అసలు చెప్పనే అవసరం లేదు, చాలా ఇష్టపడతారు. ఇలాంటి momosని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా ఈ వీడియోని చూసేసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి 1 కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా పిండిని అనేది కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా మసాజ్ ఇచ్చినట్టయితే momos అంత మంచిగా వస్తాయి కాబట్టి సో 2 or 3 minutes వరకు కూడా ఇలా పిండిని మసాజ్ కింద చేస్తూ ఉండండి. ఇలా పిండినంతా కూడా సెమీ సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ వరకు కూడా ఈ పిండిని మూత పెట్టి పక్కకి పెట్టేసేయాలి. పిండి నానడం వల్ల momos అనేది మంచిగా వస్తాయి. నెక్స్ట్ మనం momos లోపలి స్టఫ్ని అనేది రెడీ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని పోసుకుని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. అలానే 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటన్నిటిని కూడా వేయించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు తీసుకుని వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత 2 మీడియం సైజ్ క్యారెట్ని తీసుకుని ఇలా తురుముకుని వేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా క్యాబేజీని కూడా ఇలా తురుముకుని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. మనం ఆయిల్ కొద్దిగానే యాడ్ చేసాం కాబట్టి కింద మాడుతూ ఉంటుంది. సో అలా మాడనీయకుండా గరిటెతోటి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి
Half tablespoon pepper powder, అలానే సరిపడేంత ఉప్పు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా జస్ట్ స్లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో ఇలా కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. momosకి స్టఫ్ అనేది రెడీ అయిపోయింది.
మనం రెడీ చేసుకున్న స్టఫ్ని పక్కకి పెట్టుకుని నెక్స్ట్ మనం ఆల్రెడీ తడిపి పెట్టుకున్న పిండిని తీసుకుని మళ్ళీ మెత్తగా ఒకసారి కలుపుకోవాలి. ఒకవేళ మీకు చేతికి కనుక అంటుతున్నట్టయితే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని కూడా తడుపుకోవచ్చు.
ఇలా పిండినంతా కలుపుకున్న తర్వాత పూరీలకి మనం ఎలా అయితే చిన్న చిన్న ఉండల కింద చేసుకుంటామో సేమ్ అలానే పిండినంతా కూడా ఇలాగా చిన్న చిన్న ఉండల కింద చేసుకుని పెట్టుకోవాలి. మనకి నచ్చిన సైజ్ చేసుకోవచ్చండి. ఇలా చిన్నగా చేసుకుంటేనే momos టేస్టీగా వస్తాయి. సో ఇలా చేసుకున్న తర్వాత మనం పూరీలని ఎలా అయితే తాల్చుకుంటామో అలా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ పూరీలాగా సన్నగా తాల్చుకోవాలి. పూరీ కన్నా కూడా సన్నగా తాల్చుకోవాలి. సో లావుగా తాల్చుకుంటే పిండి పిండి కింద ఉంటుందండి, momos అంత టేస్టీగా అనిపించవు. సో పిండినంతా కూడా ఇలా సన్నగా తాల్చుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని దీంట్లో పెట్టేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వరకు స్టఫింగ్ని పెడుతున్నా అండి. మీకు ఒకవేళ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా స్టఫ్ని అనేది దీంట్లో ఫిల్ చేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్ వరకు స్టఫ్ పెట్టాను, అదే సరిపోయింది. సో ఇలా పెట్టుకున్న తర్వాత దీనిని చాలా కేర్ఫుల్గా మనము ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా వీడియో క్లిప్లో ఎలా అయితే చూపిస్తున్నానో యాజ్ it is మీరు కూడా అలానే ట్రై చేయండి. అలా కరెక్ట్గా ప్రెస్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకున్నట్టయితే ఎగ్జాక్ట్ momos షేప్ అనేది వస్తుంది. ఇలా చేతితో చేయడానికి రాని వాళ్ళు momos ప్రెస్సర్ ఉంటుంది కదండి, దానిని యూజ్ చేసి కూడా మోమోస్ని తయారు చేసుకోవచ్చు. ఇలా చేతితో చేయడం కూడా చాలా ఈజీ అండి. సో ఇలా చేసిన తర్వాత ఒక్కొక్కటిగా పక్కకి పెట్టుకుంటూ మనం పిండిని అంతా కూడా ఇలా momos లాగా రెడీ చేసుకోవాలి. మోమోస్ని అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేసుకోవాలి. దానికోసం అయితే నా దగ్గర momos స్టీమర్ లేదండి. సో నేను ఇలా ఒక పెద్ద వెడల్పైన స్టీల్ గిన్నెని తీసుకుని దాంట్లోకి సరిపడేంత వాటర్ని అనేది పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత స్టీమ్ చేయడానికని నేను ఒక ఇలా జల్లేడలాగా అంటే చిల్లులది గిన్నె అనమాట, ఇలా తీసుకుని దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసా అండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల momos అనేది ఆవిరికి అతుక్కోకుండా ఉంటాయి. సో మీ దగ్గర momos స్టీమర్ కనుక లేకపోతే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కూడా లేని వాళ్ళు ఇడ్లీ పాత్రలో కూడా మనము momos అనేది స్టీమ్ చేసుకోవచ్చండి. సో ఇలా ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత మనము ఇలా వాటర్ బాగా వేడైన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గిన్నె ఆ వాటర్ పైన పెట్టి ఈ గిన్నెలో momos అన్నీ కూడా ఇంచ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకుంటూ అన్నిటినీ పెట్టుకోవాలి. దగ్గర దగ్గరికి పెట్టకండి, అవి స్టీమ్ అయ్యేటప్పుడు అతుక్కుపోతాయి. సో ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ మోమోస్ని అన్నిటినీ కూడా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే momos కంప్లీట్గా కుక్ అయిపోతాయి.
ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా నేను చెప్పిన విధంగా momos ని ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. సో ఇలా కంప్లీట్గా 10 మినిట్స్ తర్వాత momos అనేవి కుక్ అయిపోయాయండి. వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. సో వీటిని సర్వ్ చేసుకోవడానికి మనకి momos chutney కానీ లేదంటే కెచప్ తోటి కానీ మనం వీటిని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే momos చట్నీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో చెప్తా అండి. సో మా momos కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.